మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలన్నిటికీ కూడా, పండ్ల మొక్కలన్నిటికీ పూత ప్లస్ పువ్వులు అనేవి ఎక్కువగా రావడానికి, లైక్ మొగ్గలు ఫాస్ట్గా స్టార్ట్ అయిపోవడానికి, అవి చాలా చాలా పెద్ద సైజులోకి వచ్చేసి ఫ్లేవరింగ్ అనేది అద్భుతంగా ఇవ్వడానికి ఎన్పీకే ప్లస్ ఇటు కీటకాలకి సంబంధించి నత్తలు ఎక్కువగా ఉంటున్నాయనేసి అడగడం జరుగుతున్నది. సో వాటిని మనం తొలగించడానికి ఒక మంచి టెక్స్చర్ ఫర్టిలైజర్ ప్లస్ పెస్టిసైడ్తో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఇలాంటి అద్భుతాలు మీరు మీ చిన్ని నందనవనంలో చూడాలనుకుంటే మస్ట్ అండ్ షుడ్గా లైక్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ అనేవి అందరికీ రీచ్ అవుతాయి. పైసా ఖర్చు లేకుండా మనం ఆర్గానిక్గా మొక్కలను సంవత్సరాల పాటు గ్రోత్ చేసుకునే విషయం అందరికీ తెలుస్తుంది, సరేనా? ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన మొక్కలకి ఎన్పీకే అనేది రెగ్యులర్గా అవసరం, కానీ ఒక మోతాదు వరకు మాత్రమే. మట్టి భాగంలో అది మంచిగా ఇమిడి ఉండాలి. సో అది రెగ్యులర్గా ఇచ్చే రైస్ కడిగిన వాటర్లో కానివ్వండి, లేదా 3 డేస్కి ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్స్, వీక్లీ వన్స్ ఇచ్చే హెవీ ఫీడింగ్స్ అండ్ 15 డేస్కి ఒకసారి ఇచ్చే బూస్టర్స్, మంత్లీ ఇచ్చే బూస్టర్స్, వీటన్నిటిలో కూడా ఇమిడి ఉండడం జరుగుతుంది. ప్రతిసారి కూడా మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇస్తున్నామంటే ఆ ఫర్టిలైజర్స్లో 2 బెనిఫిట్స్ ఉండాలి. ఒకటి, మన మొక్కకి సంబంధించి ఫర్టిలైజర్ మొక్క ఎదుగుదలకు ఎక్కువ లీవ్స్ అందించడానికి, ఎక్కువ బుషీనెస్ అందించడానికి, దాని తర్వాత ఎక్కువ మొగ్గలు అనేవి ఇచ్చేసి ఫ్లవరింగ్ ఎక్కువగా ఇవ్వడానికి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వన్, పూల మొక్కకి ఎటువంటి హాని కలగకుండా కీటకాలనేవి మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా ఉండే విధంగా ఈ 2 బెనిఫిట్స్ అనేది ప్రతి ఫర్టిలైజర్లో ఉండాలి. అటువంటి ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా మన ఛానల్లో నేను మీకు అందించడం జరుగుతుంది. అండ్ మొక్కల స్టేటస్ కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇవి గుర్తుంచుకోండి, 2 పాయింట్స్ అనేవి కంపల్సరీ ఉండాలి మనం ఏం ఫర్టిలైజర్ ఇస్తున్నా కానివ్వండి. అదేవిధంగా ఈరోజు కూడా ఇవి 2 గుణాలు ఇమిడి ఉండే విధంగా ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. సో ఆ ఫర్టిలైజర్ మనం ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూసుకునే ముందు నేను మీకు ఒక మొక్క గురించి చెప్పి దాని తర్వాత ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుని ఫర్టిలైజర్ అనేది అందించేద్దాం మన పూల మొక్కలకి.
సరేనా? సో ఇదేనండి ఫైనల్లీ మనం ఈ మొక్క నుంచి నాకెంతో ఇష్టమైన కలర్ ఇది. నేను నర్సరీకి వెళ్ళినప్పుడు జస్ట్ ఇలా వెళ్ళిన వెంటనే నాకు ఈ ప్లాంట్ అనేది నచ్చేసింది. సేమ్ ఇలా ఒక్క ఫ్లేవరే వచ్చింది ఒక చిన్న కొమ్మకి. సో అది తీసేసుకోవడం జరిగింది. సో దీని తర్వాత మనకి మినిమం 1.5 ఇయర్ వరకు చాలా చాలా మంచిగా వచ్చింది. దాని తర్వాత కొలాప్స్ అయ్యడం జరిగింది. సో ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత బుషీగా వచ్చేసి ఫైనల్లీ వీటికి ఎక్కువ కొమ్మలు అనేవి స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్ కూడా వచ్చేయడం జరిగింది. సో దీని గురించి స్టేటస్ కొన్ని వీడియోస్లో మీతో మిడిల్లో షేర్ చేస్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ కొన్ని షార్ట్స్ అయితే షేర్ చేస్తున్నాను, ఈ మొక్కకి నేను ఎలా కేర్ చేసుకున్నాను ఏంటి అనేది. సో స్పెషల్గా కేర్ తీసుకోవడం అది ఇది ఏదో బయట నుంచి తీసుకొని వచ్చేసి వాటి మొత్తానికి అందించడం, కెమికల్స్ యాడ్ చేసినవన్నీ అందించడం అలా ఏం కాదు. ఎంత సింపుల్గా గ్రోత్ చేశానంటే చాలా చాలా సింపుల్, కిచెన్ వేస్టేజెస్తోనే ఇది మళ్ళీ రికవర్ అవ్వడం జరిగింది. మన దగ్గర ఉన్న ఆల్మోస్ట్ 5 to 6 plants అనేవి ఇలా ఢీలా పడడం జరిగాయి. అండ్ మళ్ళీ కిచెన్ వేస్టేజెస్తో మళ్ళీ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సరేనా? సో మీరు తప్పకుండా కిచెన్ వేస్టేజెస్ని వేస్ట్ చేయకుండా యూటిలైజ్ చేయండి ఇలాగా. సో ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇంకా మనము ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాం. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కాఫీ గింజలతో ప్రిపేర్ చేసిన పౌడర్, కాఫీ పౌడర్. 2 టేబుల్ స్పూన్లు తీసేసుకున్నాను. దీన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో మార్నింగ్ టైం వేసేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈవినింగ్ టైం దీనికి పైన తీసుకొని వచ్చేసి మనం ఫర్టిలైజర్ రూపంగా అందించడం జరుగుతుంది. మోస్ట్లీ కాఫీ గింజల్లో ఎక్కువగా ఎన్పీకే ఉండడం జరుగుతుంది. నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి మనం మొక్కలకి నైట్రోజన్ ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకోవడానికి, పొటాషియం మొగ్గల్ని ఫ్లవరింగ్లా మారడానికి, ఎక్కువ మొగ్గలు రావడానికి, ఫాస్ఫరస్ అనేది మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, ప్లస్ మొక్కకి సంబంధించి ఎటువంటి డిసీజెస్ లైక్ తెగుళ్ళు అనేవి రాకుండా చూసుకోవడానికి మంచిగా వర్క్ అవుతుంది. అదేవిధంగా ఇందులో ఒక మంచి స్ట్రక్చర్ అనేది ఉంటుంది, గ్రీటీ స్ట్రక్చర్. ఇది మన మొక్కలలో ఎక్కువగా వచ్చే నత్తలు, చిన్న చిన్న పురుగులు, వీటిని పూర్తిగా తొలగించడంలో చాలా మంచిగా పనిచేస్తుంది. ఇటు మొక్కకి ఎదుగుదలకి సహజ సిద్ధమైన ఎరువులా పనిచేస్తుంది. ప్లస్ కీటకాలను చంపడానికి, అంటే కీటకాలని దూరం చేయడానికి, మన మొక్కల నుంచి మళ్ళీ మన మొక్కల దగ్గరికి కీటకాలు రాకుండా చేయడానికి ఒక మంచి పెస్టిసైడ్గా కూడా పనిచేయడం జరుగుతుంది. ఇవి రెండు గుణాలు అనేవి ఇందులో ఉన్నాయి. సో దీనిని వచ్చేసి మనము వారానికి ఒక్కసారి అందించేసేయచ్చు, చాలా తక్కువ మోతాదులో, మళ్ళీ ఎక్కువ మోతాదులో అందించకూడదు. మళ్ళీ ఇందులో కొంచెం ఎసిడిక్ అనేది ఉంటుంది. కొన్ని కొన్ని మొక్కలు ఎసిడిక్ సాయిల్ని ఇష్టపడవు. సో వాటికి మళ్ళీ హాని జరిగే అవకాశాలు అనేవి ఉంటాయి. సో అలా కాకుండా మోస్ట్లీ గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి ఇది చాలా చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది. వీటిని అందించండి. కొన్ని ఫ్రూట్స్ మొక్కలకి, అలాగే టమోటో, స్ట్రాబెర్రీ వీటన్నిటికీ కూడా ఈ వాటర్ అనేది అందించేసేయచ్చు. ఇలా మనం చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మీరు డైల్యూట్ ప్రాసెస్లో నేను ఎప్పుడూ చెప్పేది రైస్ కడిగిన వాటర్, చిరుధాన్యాలు, వెజిటేబుల్స్ కడిగిన వాటర్, ఏ వాటర్ అయినా మీకు అందుబాటులో ఉన్నప్పుడు తీసుకోండి, అందుబాటులో లేనప్పుడు నార్మల్ వాటర్ తీసుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అది ఇవ్వండి. సో అది అందుబాటులో లేనప్పుడు నార్మల్ వాటర్. ఇలా కలుపుకున్న వాటిని 10 to 15 litres of వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. సో ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక 10 లీటర్స్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇందులో హాఫ్ మాత్రమే కలుపుతున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో హాఫ్ కలిపాను, మిగతా హాఫ్ మిగతా 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకుందాం. చూసారా, ఇలాగా దీన్ని ఇంకొక 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకొని మిగతా మొక్కలకి అందిద్దాం. ఇలాగా ఒకసారి పూర్తిగా మిక్స్ చేయండి ఈ వాటర్ అందటిలో. అండ్ దీన్ని బూస్ట్ రూపంలో కూడా ఇవ్వచ్చు, వాటరీ రూపంలోనే కాకుండా బూస్ట్ రూపంలో కూడా అందించవచ్చు మన పూల మొక్కలకి. అది ఎలా అంటే పౌడర్ ఉంటుంది కదా, జస్ట్ నేను ఎప్పుడైతే బూస్ట్లు కొన్ని రకాల మెంతి పౌడర్ కానివ్వండి, ఆవ పౌడర్, రాగి పౌడర్, బూడిద ఇలాంటివన్నీ ఫర్టిలైజర్స్ మీకు షేర్ చేయడం జరిగింది కదా. ఎలాగైతే ఆ వీడియోస్లో నేను పైన జల్లేసేయడం జరుగుతుందో ఆ ప్రాసెస్లో కాఫీ పౌడర్ని పైన జల్లేసుకోవచ్చు వీటి మొత్తాన్ని కూడా. అండ్ మనం మా మొక్క రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో కూడా కొద్దిగా మిక్చర్ అనేది, అంటే కొద్దిగా పౌడర్ అనేది అందులో కలిపి మొక్కను రిపోర్ట్ అయితే చేయొచ్చు. ఇలా మొక్కకి ఎంత అయితే వాటర్ అవసరమో అంత వాటర్ అందించేసేయండి. ప్రతి కుండి ఆ వాటర్ని పీల్చేసుకోవాలి, సరేనా? ఇలాగా మనం అన్ని మొక్కలకి అందించేసుకుందాము.
సో ఇలా మన మొక్కలకు అన్నిటికీ కూడా అందించేసుకోవడం జరిగింది. సో మీరు తప్పకుండా వెంటనే ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. వారానికి ఒక్కసారి లిమిటెడ్గా అందించేసేయండి. ఫ్లేవర్స్ అనేవి మీరు స్టార్టింగ్ నుంచి చూసారు కదా, ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎల్లో ముద్ద మందారం అండ్ రెగ్యులర్గా ఎల్లో ముద్ద మందారం పూస్తానే ఉంటుంది. మీరు ఇంకా దానికి మొగ్గలు చూడొచ్చు. సో మన గులాబీలు, మన చిట్టి గులాబీలు, సారీ నాటి గులాబీలు. అండ్ ఈ మొక్క మొత్తం కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి. సో మళ్ళీ కలుద్దాం.